ముందుగా అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఈరోజు మనం లాస్ట్ పారాయణ అనేది చేసుకుంటున్నామండి సాయిబాబా వారిది శ్రీ సాయి లీలామృతం అధ్యాయం 29 గ్రంథపారాయణ మహత్యం అనమాట. శ్రీ సాయి ఇలా అన్నారు: నా చరిత్రగానమే నీకు శ్రేయస్కరం. అది ఈ భూమిపైన అవతార కార్యం యొక్క పరిపూర్ణత. భావయుక్తంగా నా చర్యలు, సూక్తులు, గుణాలు, విభూతులను గానం చేసేవారిని నేను సంపూర్ణంగా రక్షిస్తాను. భక్తి శ్రద్ధలతో నన్ను అంటిపెట్టుకునే నా భక్తులకు నా చరిత్ర పారాయణ వలన సంతోషం కలగడం సహజమే. నా మాట నమ్ము. విశ్వాసంతో నన్ను కీర్తించి నా లీలలు గానం చేసేవారికి పూర్ణమైన ఆనందం, శాంతి ప్రసాదిస్తాను. విశ్వాసంతో నన్ను కీర్తించి సంపూర్ణంగా నన్ను శరణు పొంది ఎల్లప్పుడూ నన్నే గుర్తుంచుకొని ధ్యానించే వారికి మోక్షం ఇవ్వడమే నా వ్రతం. నా లీలలు, నా చరిత్ర తలుచుకుంటూ నన్నే ధ్యానిస్తూ నాపై భక్తి కలిగి నా నామం జపించే వారికి ఇంద్రియ విషయాలపై విశ్వాసం ఎలా ఉండగలదు? నా చరిత్ర విన్నంత మాత్రానే ఎవరికైనా మృత్యుముఖం నుండి రక్షిస్తాను. అతనికి వ్యాధి నివారణం అవుతుంది. భక్తి శ్రద్ధలతో నా చరిత్ర శ్రవణం చేసి దానినే మననం చేస్తే నీకు శాంతి లభిస్తుంది. దేహాత్మభావం మరియు ద్వైత దృష్టి నశిస్తాయి. ఏకాగ్రం పూర్ణం భక్తి వలన చిత్తమంతా దివ్యశక్తి మండలం అవుతుంది. చరిత్ర పారాయణకు శ్రీ సాయి ఎంతటి ప్రాధాన్యం ఇచ్చారో పై వాక్యాల వల్ల మనకు తెలుస్తుంది. అంతేగాక ఈ గ్రంథ పారాయణ చేసిన వారిని శ్రీ సాయి ఎంతగా అనుగ్రహించారో కూడా ఈ క్రింది భక్తుల ద్వారా అనుభవాలు నిరూపిస్తున్నాయి. 1985 జనవరి 20వ తేదీ శ్రీ సాయినాథుని జీవిత చరిత్రను 3 సప్తాహాలు పారాయణ చేయాలనుకుని మొదటి సప్తాహం పూర్తి చేసి బాబాకు నైవేద్యం పెట్టి హారతిచ్చి 2 రూపాయలు సమర్పించుకున్నాను. ద్వితీయ సప్తాహం ప్రారంభిస్తూ శ్రీ సాయిబాబా, నీవు నా పూజ పారాయణతో నిజంగా సంతృప్తుడైతే నాకు ఈరోజు నీ నుంచి దర్శనం కావాలి అని ప్రార్థించాను. రాత్రి 7:30 గంటల ప్రాంతంలో మా అబ్బాయి పరిగెత్తుతూ వచ్చి శ్రీ సాయి మన ఇంటికి వచ్చారు. 7 గంటల ప్రాంతంలో సాయి వాళ్ళ తలకట్టు వేషంతో వచ్చి మీ పేరేమిటి పిలిచి అమ్మను ఉన్నారా అని అడిగారు. నేను మీరు ఇంకా రాలేదని చెప్పాను. నా కేసు చూసి రా శ్రీనుబాబు, ఎందుకు భయం అన్నారు. మీకు నా పేరు ఎలా తెలుసు అంటే, నాకు నీ పేరు తెలుసు, మీ నాన్న పేరు కూడా తెలుసు. అమ్మతో నేను యాత్రకి వెళ్తున్నాను, మీ వారి పూజ చేసి బాబా పటం వద్ద పెట్టిన 2 రూపాయలు తీసుకునిరా అన్నారు. తెచ్చిస్తే తీసుకుని నన్ను ఎందుకు ఎప్పుడు నిందిస్తుంటా, మీ వారు రాగానే నేను వచ్చి వెళ్ళానని చెప్పు అన్నారు. మీ పేరేమిటి అంటే నేను వచ్చి వెళ్ళానని చెప్పు, మీ నాన్న కనుక్కుంటాడు అని ఆశీర్వదించి వెళ్ళిపోయారు. నేను కోరినట్లు బాబా దర్శనం నిదర్శనం కూడా వచ్చాయి. మీ వద్ద నుండి శ్రీ సాయి లీలామృతం తెప్పించుకుని పారాయణ పూర్తి చేసేసరికి ఉద్యోగంలో సమస్యలు సులభంగా విడిపోయాయి. రద్దు కాబోయిన ఉత్తర్వులు నాకు అనుకూలమయ్యాయి. అన్నిటా నాకు విజయమే లభిస్తుంది. ఇంట్లో అందరం సాయి భక్తులమే సాయి చరిత్ర పారాయణ చేస్తున్నాము. శ్రీ భరద్వాజ గారు రాసిన శ్రీ సాయి లీలామృతం పూర్తిగా చదివే లోపల మనసు ఎంతో ప్రశాంతమైంది. తెలుగులో ఇంతవరకు ఇటువంటి పుస్తకం వెలువడలేదు. ఫిబ్రవరి 5, 1981 గురువారం రాత్రి కల వచ్చింది. నేను షిరిడి వెళ్ళాను. తెల్లటి కఫ్నీ ధరించి పద్మాసనంలో బాబా ఒక పంచలో కూర్చొని ఉన్నారు. వారి వెనుక దుని ఉన్నది. నేను దక్షిణ ఇవ్వడానికి జేబులో చేయి పెట్టుకుంటే 25 రూపాయల నాణం వచ్చింది.
25 పైసల నాణం వచ్చింది. 10 పైసల నాణం కోసం మరలా జేబులో పెట్టుకుంటే మళ్ళీ 25 పైసల నాణమే వచ్చింది. దానిని దుమి దగ్గర ఉంచగానే బాబా షికారుకు వెళ్దాం రా అని చుట్టూరా కొంత ప్రహారీ కొంత కంచెగల ఒక తోటలోకి తీసుకెళ్లారు. అక్కడ కొంచెం సంభాషణ జరిగాక నేను శ్రీ సాయి లీలామృతం పారాయణ చేయవచ్చా అన్నాను. చేయమన్నట్లు తల ఊపారు. మరుక్షణమే వారి గుడ్డలు కాషాయ రంగులోకి మారాయి. నాకు వెలుగు వచ్చింది, గుర్తొచ్చింది. ఇది శ్రీ సాయి లీలామృతంలో 25 పేజీలు మాత్రమే చదివి అనివార్య కారణాల వల్ల ఆపివేశాను. ఆ సంగతి మర్చిపోయాను. గ్రంథపారాయణ చేస్తే షిరిడీలో బాబాకు దక్షిణ సమర్పించినట్లు అవుతుందని తెలుసుకున్నాను. కామేశ్వరమ్మ తమకు తెలిసిన వారి నుంచి శ్రీ సాయి లీలామృతం తీసుకుని శ్రద్ధగా పారాయణ చేసింది. కొంతకాలంగా ఆమెకు మోక్షవ్యాధి, వెన్నులో నొప్పి వచ్చి ఏ చికిత్సకు తగ్గలేదు. అది తగ్గించమని బాబాను ప్రార్థించి పారాయణ చేస్తుండగా ఒకనాటి రాత్రి శ్రీ సాయి డాక్టర్ వలె స్వప్న దర్శనం ఇచ్చి ఇంజెక్షన్ చేశారు. ఆ నొప్పికి మెలకువ వచ్చి చూస్తే ఇంజెక్షన్ చేసిన గుర్తు స్పష్టంగా కనిపించింది. అంతటితో వ్యాధి తగ్గిపోయింది. ఆమె మరింత భక్తితో పారాయణ చేస్తుంటే ధ్యానానికి కూర్చోగానే షిరిడీలో సాయికి ఎదురుగా కూర్చున్నట్లు భావోద్రేకం కలిగి బాహ్యస్మృతి లేకుండా 5-6 గంటల సేపు కూర్చుండిపోయేది. ఆమెకి ఇంకెన్నో దివ్యానుభవాలు కలుగుతుండేవి. 1968 9వ నెల 3వ తారీఖున ఆమెకు రాత్రి కలలో ఎవరో పాముల వాళ్ళిద్దరు వాకిట్లో నిలబడి బెదిరిస్తున్నారు. ఇంతలో తెల్లని దుస్తులు ధరించిన ఎదురింటి ముస్లింల అబ్బాయి వచ్చి వాళ్ళను ఉర్దూలో తిట్టి తరిమేశారు. గురువారం సాయంత్రం ఆ అబ్బాయి వాళ్ళ ఇంటికి వస్తే ఆ కల సంగతి చెప్పారు. సాయి అలా దర్శనమిచ్చి ఆపద నివారించి ఉంటారని అతడు అన్నాడు. నాటి రాత్రి ఆమెకు కలలో ఒక దున్నపోతు బేకరులైన నలుగురు నల్లటి మనుషులు కనిపించి ఆమె మెడకు తాడు కట్టి లాగుతున్నారు. ఆమె భయంతో కేక వేసి నిద్రలేచింది. మరలా నిద్రపట్టాక మరలా ఆ నలుగురు ఆమె మంచం చుట్టూ తిరుగుతున్నట్లు కల వచ్చింది. అంతలో తెల్లని వస్త్రాలు ధరించిన వేరొకరు వాళ్ళని తిట్టి వెళ్ళగొట్టారు. ఆమెకు మెలకువ వచ్చి మంచం దిగిపోతే ఎడమకాలు కిందగా మెత్తగా ఏదో తగిలింది. కాలు పక్కకు తోసేలోగా ఒక త్రాచుపాము పడగ విప్పి బుసకొట్టి ఆమె కాలుపై కాటు వేసి చరచరా వెళ్ళిపోయింది. కొద్దిసేపట్లో ఆమె శరీరం చల్లపడి చెమట పట్టి గుండెలు బరువెక్కాయి. కొందరు పరుగున పోయి పాముల నర్సయ్యకు ఫోన్ చేశారు. కొందరు ఆమెను డాక్టర్ వద్దకు తీసుకెళ్లారు. ఆమె నన్ను సాయి పట్టం దగ్గర చాప మీద పడుకోబెట్టి భజన చేయండి, నాకు సాయే దిక్కు, నేను డాక్టర్ వద్దకు రాను, నాకు ఎలా ఉంటే అలా జరుగుతుందన్నది. క్రమంగా ఆమెకు బాహ్యస్మృతి తగ్గుతూ నోట నురుగు రాసాగింది. ఇంతలో ఆ ప్రదేశం అంతా పరిమళాలు వ్యాపించాయి. కాసేపటికి ఆమెకు స్పృహ వచ్చింది. ఆమె కోలుకున్నది. మా పెద్దబ్బాయికి భీమవరంలో సెంట్రల్ బ్యాంక్లో మేనేజర్గా ప్రమోషన్ వచ్చింది. కానీ చేరేలోగానే కాకినాడలో హెర్నియా ఆపరేషన్ చేయించుకొని అకస్మాత్తుగా చనిపోయాడు. నా తలకరువు పెట్టాల్సిన 45 సంవత్సరాల కొడుకును పాడ మీద చూచినప్పటి నుంచి కుమిలిపోతున్నాను. మా అన్న పింగళి పరశురామయ్య నన్ను చీరాల తీసుకుని వెళ్ళి శ్రీ సాయి లీలామృతం పారాయణతో మనోవేద తగ్గించుకోమన్నాడు. నేను పారాయణ చేస్తుంటే నా బాధ భరద్వాజ గారికి రాసుకుంటే కొంత భారం తగ్గుతుందనిపించింది. బాబాయ్య ఒకరోజు కలలో కనిపించి ఏడుస్తూ కూర్చునే కంటే రాయాలనుకున్నది రాయరాదా అన్నారు. అటు తర్వాత ఆయన 2 సార్లు నా చనిపోయిన కుమారుడిని తెచ్చి చూపించి మరలా తీసుకెళ్తున్నారు. నాకెంతో ఆశ్చర్యంగా ఉంది. మొదట నాకు బాబా మీద నమ్మకం లేదు. మా అమ్మ మాత్రం సాయి లీలామృతం చదువుతుండేది. మా అమ్మకి ఎక్కువగా రక్తస్రావం అవుతుంటే అది తగ్గితే బాబాను నమ్ముతాను అనుకుని ఈ గ్రంథ పారాయణ చేశాను. పారాయణ పూర్తిగా ఆమెకు తగ్గిపోయింది. నాకు విశ్వాసం కుదిరినప్పటి నుంచి శ్రీ సాయి లీలామృతం పారాయణ నా నిత్యకృత్యమైంది. ఒకరోజు సాయి కలలో మా తాతలాగా కనిపించి నిన్నంతా ఆకలితో మాడిపోతున్నాను తెలుసా, నైవేద్యం పెట్టలేదన్నారు. మెలకువ వచ్చాక గుర్తొచ్చింది, ఆ రోజు సాయికి నైవేద్యం పెట్టడం మర్చిపోయాను. మూడవ రోజు ఆరతి పాడకుండానే నిద్రపోయాను. నాటి రాత్రి సాయి కలలో కనిపించి అన్నీ మర్చిపోతావేం, ఆరతి పాడడం మానేశావు అన్నారు. ఆ తర్వాత మార్చి నెలలో మాస్టర్ గారిని దర్శించినప్పుడు ఆహారంలో ఇష్టమైన పదార్థం బాబాకు విడిచి దాన్ని తినడం మాని పారాయణ చేస్తే కోరింది అవుతుందని చెప్పారు. మా అమ్మకు షుగర్ బాధ తగ్గాలని నేను అలా చేస్తే సాయి కలలో కనిపించి ఉప్పు తినడం మానమన్నారు. మరలా జూలైలో కనిపించి ఆ నియమం మానివేసి శ్రీ సాయి లీలామృతం 7 సార్లు పారాయణ చేయమన్నారు. సెప్టెంబర్ 8న హైదరాబాద్ వెళ్తున్నాను. రిజర్వేషన్ జాబితాలో నా వయసు 19కి బదులు 69 సంవత్సరాలని పడడం వల్ల టికెట్ కలెక్టర్ 100 రూపాయలు కట్టమన్నాడు. నా వద్ద 50 రూపాయలు మాత్రమే ఉన్నాయి. నేను కంగారు పడుతుంటే ఎవరో ఒక ఆమె వచ్చి 55 రూపాయలు నా తరపున కట్టి నా చేతికి 10 రూపాయలు ఇచ్చి ఇది అవసరానికి ఉంచుకోమ్మా అన్నది. ఆమె అడ్రస్ అడిగితే చెప్పకుండా నీ పెళ్ళికి వస్తానులే అని వెళ్ళిపోయింది. నా అడ్రస్ అడిగితే చెప్పకుండానే ఆమె నా పెళ్ళికి రాగలగాలంటే ఈమె బాబాయే అయి ఉండాలని తర్వాత తోచింది. సెప్టెంబర్ 10న షిరిడీలో ఉదయం 4 గంటలకు మెలకువ వచ్చేసరికి విపరీతమైన జలుబు దగ్గు వచ్చి లేవలేకపోయాను. గురువారం నాడు షిరిడీ క్షేత్రంలో శ్రీ సాయి లీలామృతం గురుచరిత్ర పారాయణ చేయలేకపోతున్నందుకు ఏడుస్తూ పడుకున్నాను. నిద్రపట్టి మరలా 6 గంటలకు లేచేసరికి నాకు ఏ బాధ లేదు, సంతోషంగా పారాయణ చేసుకున్నాను. నాకు చిన్నప్పటి నుంచి దేవి పూజలు చేయడమే అలవాటు, కానీ బాబా సంగతి తెలియదు. ఇటీవల మేము షిరిడి వెళ్ళాము. నేను సాయిని బాలాగా సాక్షాత్కారం కావాలని కోరాను. నాటి సాయంకాలం భజనకు ముందు అలా దర్శనమిచ్చారు. అయినా నాకు సాయి బాలా ఇద్దరు ఒకటేనని సందేహం వచ్చింది. ఇంతలో ఎవరో ముసలాయన వచ్చి ద్వారకామాయి అంటే ఏమనుకున్నావు, మాయి అంటే అమ్మ అని అర్థం, సాయి గాయత్రి బాల అందరూ ఒక్కటే, ఇది కూడా శక్తిపీఠమే అన్నారు. తర్వాత మాకు లిండిలో అయోధ్య గారు కనిపించి ఒక వస్త్రం ఇచ్చి ఇది మీకని మాయి ఇచ్చిందని చెప్పి వెళ్ళిపోయారు. తర్వాత మాస్టర్ గారిని కలిసినప్పుడు ఆయన ధ్యానం చేసేటప్పుడు ఆ వస్త్రం కప్పుకుంటే ఏకాగ్రత కుదురుతుందని చెప్పారు. నాకు 70 సంవత్సరాల మా అమ్మకు కూడా ఇలాంటి ఫలితం కనిపిస్తుంది. తర్వాత కొంతకాలానికి నేను కోరుకున్నట్లు నాకు బదిలీ అయ్యింది. నాకు రిలీవర్ ఎవరూ దొరకలేదు. బాధగా సాయిని ప్రార్థిస్తే నాటి రాత్రి కలలో ఎవరో కానీ 3 సార్లు గురుచరిత్ర పారాయణ చెయ్యని చెప్పారు. సరిగ్గా పారాయణ పూర్తయ్యేసరికి నాకు రిలీవర్ రావడం, నేను రిలీవ్ అవ్వడం జరిగింది. మా ఊర్లో ఒక ఆయనకు సంతానం కలగకపోయేసరికి రెండో వివాహం చేసుకోవాలనుకుంటే ఆయన భార్య కలత చెంది తన జీవితం అంతం చేసుకోవాలనుకుంటుంది. అప్పుడు నేను పారాయణ చేసుకుని శ్రీ సాయి లీలామృతం ఆమెకి ఇచ్చాను. ఆమె శ్రద్ధగా పారాయణ చేసుకుంటే ఆమెకి ఇద్దరు మగపిల్లలు కలిగారు. వాళ్లకు పెద్ద సాయిబాబా, చిన్న సాయిబాబా అని పేర్లు పెట్టుకుని సాయిని కొలుస్తున్నారు. అలాగే కృష్ణారెడ్డి దంపతులకు ఉద్యోగం లేక బాధపడుతుంటే ఈ గ్రంథం ఇచ్చాను. అది పారాయణ చేశాక వారికి టీచర్ ఉద్యోగం వచ్చింది. నేను భగవద్గీత, శ్రీ రాఘవేంద్ర స్వామి సూత్రాలు పారాయణ చేస్తుండేవాడిని. మా అమ్మాయి చెప్పిన బాబా చరిత్ర చదవాలనిపించేది కాదు. 6 సంవత్సరాల కిందట ఎలాగో శ్రీ సాయి లీలామృతం ఒకసారి పూర్తి చేశాను. నాటి రాత్రి కలలో ఎవరో నాతో గదాధరుని అంటే శ్రీ రామకృష్ణ పరమహంస చరిత్ర చదవమని చెప్పారు. మరో రోజు మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళప్పుడే శ్రీ పరమహంస చరిత్ర చదివామని చాలా బాగుందని నన్ను చదవమని చెప్పారు. అది బాబా లీలని గుర్తించాను. అప్పటి నుంచి మాకు ఎన్నో లీలలు, సాయి లీలలు అనుభవం అవుతున్నాయి. నేను 1979లో శ్రీ సాయిబాబా జీవిత జీవిత చరిత్ర చదివినప్పటి నుంచి నా బతుకుకు అర్థం అంటూ ఏర్పడి నా మాట, బుద్ధి, ప్రవర్తనలు ఎంతగానో సంస్కరించబడ్డాయి. ఆ గ్రంథ పారాయణ వలన ఒక అనిర్వచనీయమైన అనుభూతి కలుగుతుంది. అదే నా చేత షిరిడి దర్శనం కూడా చేయించింది. మీరు పంపిన శ్రీ సాయి లీలామృతం శ్రీ గురుచరిత్ర పారాయణ చేయగానే ఎంతో కాలంగా నన్ను బాధిస్తున్న సమస్యలన్నీ తొలగిపోయాయి. మా చిన్నాన్న అబ్బాయి గారికి ఇంతకుముందే ఎన్నో ఆపరేషన్లు జరిగాయి. ఇటీవల ఒకరోజు వాడికి 40 వాంతులు, 40 సార్లు బేదులై స్పృహ లేని స్థితిలో వేలూరు హాస్పిటల్లో చేర్పించారు. డాక్టర్లు ఆశ లేదని చెప్పారు. నేను బాబాను ప్రార్థించమని అతనితో అన్నాను. ఆ రాత్రి ఆ పిల్లవాడికి విభూది పెట్టమని నేను మా పిన్నమ్మతో చెబుతున్నట్లు కల వచ్చింది. వెంటనే అతడు కోలుకున్నాడు. నాకు 1983లో కడుపు నొప్పి, పొత్తి కడుపులో ఏదో తిరుగుతున్నట్లుగా ఉండి ఎంతో బాధపడేదాన్ని. డాక్టర్లు ఆపరేషన్ ఒకటే మార్గమని, కానీ ఆపరేషన్ చేసినా నేను బతకడం అనుమానాస్పదమని చెప్పేవారు. ఆపరేషన్కు మద్రాసు వెళ్ళాలని చెప్పారు. ఒకరోజు మా పెద్దబ్బాయి బాబా గుడికి వెళ్ళినప్పుడు అచ్చటి వారు చదువుతున్న బాబా లీలలు విని వచ్చి వెంటనే బాబాను ప్రార్థించుకోమన్నాడు. ఎందరికి మొక్కినా లాభం లేదని బాబా వల్ల ఏమవుతుందిలే అనుకున్నాను. నాటి రాత్రి నాకు కలలో బాబా డాక్టర్ వేషంలో కనిపించారు. ఆయన పక్కనే పెద్ద బొట్టు పెట్టుకున్న ఒక లేడీ డాక్టర్ పసుపచ్చని చీర కట్టుకుని ఉన్నారు. ఆమె నన్ను బల్ల మీద పడుకోబెట్టి నా పొట్ట పరీక్ష చేసి నీకేమి ఇష్టమని అడిగింది. నాకు పప్పు దినుసులు ఇష్టమని చెప్పాను. అందువల్లనే నీకు ఈ బాధ అన్నదామె. ఇంతలోనే ఆ డాక్టర్ టెన్నిస్ బంతి కంటే పెద్ద ప్రమాణంలో ఉన్న గడ్డను తీసి చూపించి, ఇది తొలగించాను, నీకు ఇంక ఈ బాధ ఉండదు, రేపు కొద్దిగా నొప్పి ఉంటుంది, ఎల్లుండు అన్నం తిను అన్నారు. నాకు మెలకువ వచ్చి చూస్తే 5 గంటలైంది. నా పొట్ట మీద పొడిగాటి చార కనిపించింది. మరలా మరుసటి రాత్రి ఆ డాక్టర్ కనిపించి రేపు చారన్నం తిను అన్నారు. ఆ రోజు నుంచి నాకు నొప్పి కూడా లేదు. శ్రీ సాయి లీలామృతం శ్రీ గురుచరిత్ర పారాయణ చేసినప్పటి నుంచి జటిలమైన సమస్యలు ఎన్నో పరిష్కారమై మనసు ఎంతో హాయిగా ఉంది. ఈ మధ్యకాలంలో మా సంస్థలో ఒక ఉన్నతాధికారి చేసిన అనుచితమైన నిర్ణయం వల్ల నాకు 1200 నష్టం వచ్చే ప్రమాదం ఏర్పడింది. ఆ నిర్ణయం అనుచితమని ఎంత వివరించినా ఆయన తన నిర్ణయం మార్చుకునే ప్రశ్నే లేదన్నారు. ఈ విషయమై నేను పారాయణ చేస్తుండగా ఆయన పదవీ విరమణ చేసుకోబోతున్నారని తెలిసింది. శ్రీ గురుచరిత్రలో మహిమ ఉంటే ఆయన తన నిర్ణయాన్ని మార్చుకోవాలని దత్తస్వామికి చెప్పుకుని శ్రీ గురుచరిత్ర ఆయనకు కానుకగా పోస్టులో పంపించాను. ఆయన వెంటనే అది చదివి కాబోలు అదెంతో మహిమగల గ్రంథమని, ఎంతో మంచి పుస్తకమని పంపించానని, తన నిర్ణయం ఉపసంహరించుకుంటున్నానని జాబు రాశారు. గ్రంథం చేరినంతనే ఒక వ్యక్తిలో అంత మార్పు వచ్చిందంటే 108 సార్లు పారాయణ చేసిన వారిలో ఎంతటి మార్పు వచ్చి ఉండాలి. అందుకే భరద్వాజ మాస్టర్ గారు ప్రతి వారితోనూ శ్రీ గురు చరిత్ర కూడా నిత్యపారాయణ చేయమని చెబుతుంటారు. చిన్నప్పుడు మా పుట్టింట్లో బాబాను పూజించుకునే వాళ్ళం. పెళ్ళి అయ్యాక అందుకు అవకాశమే లేకుండా పోయింది. మానసికంగా కూడా నేను ఎంతో బాధపడ్డాను. ఒకరోజు పుస్తకం బైండ్ చేసి పెట్టమని ఎవరో శ్రీ సాయి లీలామృతం తెచ్చిచ్చారు. అప్పుడు కొద్ది పేజీలు చదివే అవకాశం వచ్చింది. తర్వాత తెలిసిన వారి ద్వారా ఆ పుస్తకం తెప్పించుకొని 3 సార్లు పారాయణ చేసి విభూతి వేసిన తీర్థం అందరం తీసుకున్నాం. అంతటితో మా ఇంట్లో వాళ్ళు మారిపోయి బాబాను పూజించుకోవడానికి ఎంతో ప్రోత్సాహం ఇస్తున్నారు. ఆ పారాయణ ముగిసిన రోజున నేను మా వీధిలో వెళ్తుంటే ఒక కుక్క నా కాలు పట్టుకుంది. అది ఎందరినో కరిచిందంట. నేను బాబా అని అరిచాను. ఆ కుక్క కాలు వదిలి పారిపోయి కొంచెం దూరం పోయి నిర్లిప్తంగా నన్ను చూస్తూ ఉంది. బాబాను తలవగానే పట్టుకున్న కుక్క కూడా విడవడమే ఆశ్చర్యం. మీరు శ్రమించి మాలాంటి దీనులకు వెలుగు దారి చూపిస్తున్నారు. ఈ సంసార కూపంలో మగ్గిపోతున్న నాకు శ్రీ సాయి లీలామృతం అమోఘమైన దివ్యకాంతిని వెలుగుబాటని చూపింది. శ్రీ సాయి కృప వలన శ్రీమతి సాయిబాబా జీవిత చరిత్ర 9 సార్లు పూర్తి చేసుకుని, 9 సార్లు గురు చరిత్ర పారాయణ పూర్తి చేసుకుని అక్కలకోట స్వామి చరిత్ర చదువుతుండగా స్వప్నంలో దివ్యపురుషుడైన ఒక మహాత్ముడు దర్శనమిచ్చి 2 మామిడి పండ్లు ప్రసాదించారు. ఆ మర్నాడే మా ఆశలు నిజం చేస్తూ మాకు బాబు జన్మించాడు. జనవరి 1981లో మకర సంక్రాంతికి అయ్యప్ప స్వామి దర్శనానికి వెళ్ళదలిచి మాల ధరించాను. దీక్ష పూనడానికి ముందు శ్రీ సాయి లీలామృతం, శ్రీ గురుచరిత్ర పారాయణ చేశాను. తర్వాత వ్యానులో బయలుదేరి ఒక తెల్లవారుజామున కాలినడకన కొండకు బయలుదేరే చోటికి చేరాను. కొంత దూరం వెళ్ళాక కొండలు చూస్తుంటే ముందుకు వెళ్ళగలనా లేదా అని భయం వేసింది. అప్పటి నా వయసు 49 సంవత్సరాలు. మొత్తం 45 మైళ్ళు నడవలసి ఉంది. సాయంత్రం 6 గంటలకు మేము వెళ్లేదారి ఇరుగ్గా అయిపోయింది. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. చీకటి పడింది. నాకు పూర్తిగా నీరసం వచ్చి నా సాయిబాబా నాకు గుర్తుకు వచ్చారు. కాలు ఎత్తితే రెండవ కాలు మోపడం చాలా బాధగా ఉంది. కొద్ది క్షణాల్లో చేతిలో కర్ర పట్టుకొని కాళ్లకు రబ్బర్ చెప్పులున్న ఒక వృద్ధుడు నన్ను కలుసుకొని నా ఎడమ చెయ్యి వారి చంకలో పెట్టుకొని భయం లేదు, నా వెంట నడు అన్నారు. వారి చంకలో నా చెయ్యి పెట్టుకోగానే నా నీరసమంతా తొలగిపోయింది. అరగంటలో లైట్లు వెలుగుతున్న విశాలమైన ప్రదేశం చేరుకున్నాను. అప్రయత్నంగా నా చెయ్యి వారి చంకలో నుంచి జారిపోయింది. వారు కూడా ఉన్నారని తలచి కొన్ని అడుగులు వేసి వారిని కలుసుకొని వందనం తెలపాలని చూశాను కానీ అక్కడ ఎవరూ కనిపించలేదు. శ్రీ సాయినాథుడే ఆ రూపంలో వచ్చి నన్ను ఆ కష్టమైన బాట దాటించి అదృశ్యమయ్యారు. చివరకు స్వామి సన్నిధానంలో మెట్ల దగ్గరకు చేరగానే ఆ జనం ఒత్తిడికి నాకు శ్వాస అడక అవి నా ఆఖరి క్షణాల్లో అనిపించింది. ఆ తొక్కిడికి కొందరు కింద పడిపోయారు, కొందరు ఇడుముళ్ళు పడిపోయాయి. అయినా నేను ఎలాగో మెట్ల దగ్గరకు చేరి టెంకాయ కొట్టగలిగాను. తర్వాత కన్ను మూసి తెరిచే లోపల నేను 18 మెట్లు ఎక్కుతున్నాను. అతడికి ఎలా రాగలిగానా అని నాకే ఆశ్చర్యం వేసింది. స్వామిని దర్శించుకుని సుఖంగా ఇల్లు చేరాను. శ్రీ సాయి లీలామృతం మొదటి ముద్రణలో ప్రూఫ్ల వలన కొద్ది పేజీలు మాత్రమే పిన్ని కొట్టినవి ఒక భక్తుని ద్వారా దొరికాయి. వాటిని శ్రద్ధతో పఠించాక నాకు కొన్ని మంచి సంఘటనలు జరిగాయి. తర్వాత పూర్తి పుస్తకం దొరికింది. ఈ మధ్యనే మిత్రులు ఒకరు ఇచ్చారు. పద్ధతి ప్రకారం పారాయణ పూర్తి చేశాక అక్కడక్కడ ఘట్టాలు చదువుతున్నప్పుడు శరీరం అంతా వణకడం, ఆనంద బాష్పాలు రాలడం జరుగుతుంది. నేను చిన్నప్పటి నుంచి శ్రీ సాయిని సేవిస్తున్న ఆయనపై నాకు సంపూర్ణ విశ్వాసం కలగలేదు. అంతేకాక సాయిని హిందూ దేవత అవతారంగా భావించడం నాకు అంతగా నచ్చేది కాదు. 1986 మార్చిలో శ్రీ సాయి లీలామృతం పారాయణ మొదలుపెట్టాను. కానీ నా మనసులో కొన్ని అనుమానాలు ఉండేవి. మన ఋషులు రాసినవి రామాయణం మొదలైనవి సంస్కృతంలో రాసినవి మంత్రపూరితమైనవి. గురూపదేశానంతరం అలాంటివి పారాయణ చేస్తే ఫలితం ఉంటుంది. కానీ ఒక ముస్లిం ఫకీరు గురించిన చరిత్ర మాస్టర్ లాంటి సామాన్య మానవుడు తెలుగులో రాసిన రచనలు చదివితే ఫలితం ఉంటుందా అనేది నా అనుమానం. పారాయణ మొదలుపెట్టిన 4 రోజులకు నాకు కలలో శివలింగంలో నుంచి ఈశ్వరుడు, ఆయనలో నుండి నరసింహస్వామి దర్శనమిచ్చి నీకు తెలుగులో రాసిన శ్రీ మాస్టర్ గారు రచనలు ఫలితం ఇస్తాయా అని అనుమానం పెట్టుకోవద్దు, తప్పక ఫలితం ఉంటుంది. శ్రీ సాయి లీలామృతం, శ్రీ గురు చరిత్రలే కాక ఇంకా ఇతర రచనలు కూడా చదవాలంటూ ఏవో కొన్ని పుస్తకాలు నా చేతిలో ఉంచారు. ఆ తర్వాత మా పాపకు కూడా సాయి విగ్రహంలో నుండి బాబా వచ్చి శ్రీ నరసింహస్వామిగా మారిపోయినట్లు కలవచ్చింది. శ్రీ సాయి లీలామృతం, శ్రీ గురు చరిత్ర పారాయణ గురించి శ్రీ సాయిబాబా స్వయంగా కాక నేను ఏ హిందూ దేవతలను ఆరాధిస్తుంటానో ఆ దేవుళ్ళే స్వయంగా వచ్చి చెప్పడం, ఆ దేవతలు సాయిబాబా ఒక్కరేనని నిరూపించడం జరిగిన తర్వాత నా సందేహాలన్నీ తీరిపోయాయి. శ్రీ సాయి లీలామృత పారాయణ వలన నాకే కాక ఇతరుల కోసం కూడా నేను చేసిన పారాయణలు కూడా వెంటనే ఫలితం చూపించడం నా స్వానుభవం. ఇంతటితో పారాయణ అయితే పూర్తయిందండి. మనం పూర్తిగా ఈ రోజుతో పారాయణ అనేది పూర్తి చేసుకున్నాం. చూసారు కదా ఎవరెవరికి ఏ ఏ ఇన్సిడెంట్స్ జరిగాయి అనేది మనం పూర్తిగా ఈ బుక్లో చూసుకున్నాం. సో అందుకనే మీరందరూ కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ప్లీజ్ వాచ్ చదువుకోండి బుక్ని ఏదో ఒక రకంగా మనం సేకరించి. ఇదైతే శ్రీ సాయి లీలామృతం అండి. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ రోజైనా ఏదైనా చాప్టర్ కావాలంటే కనుక ఫుల్ చాప్టర్స్ మన Manu youtube channel అయితే పెట్టాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతటితో నమస్తే, బాయ్ బాయ్.